ఒకప్పుడు విశాఖపట్నంలో రుద్ర అనే ధైర్యవంతుడు చిన్న మత్స్యకారుడు ఉండేవాడు. అతనికి సముద్రం మీద, ప్రకృతిపై అపారమైన ప్రేమ. ఒకరోజు సముద్రంలో లోతుగా వెళ్లి అతను ఒక అద్భుత రాయిని కనుగొన్నాడు. అది దేవతల కాలం నుండి మిగిలిన అగ్నిశిల. రుద్ర దాన్ని తాకగానే ప్రకాశవంతమైన వెలుగులో అది అతని శరీరంలో కలిసిపోయింది. ఆ క్షణం నుంచి అతనికి అద్భుతమైన శక్తులు వచ్చాయి. అగ్నిని నియంత్రించగలడు, నీటిలో శ్వాస తీసుకోగలడు, ఆకాశంలో ఎగరగలడు. అయితే దూరంగా ఉన్న ఉగ్రవాది జాక్సన్ రాయ్ ఇండియాపై దృష్టి పెట్టాడు. అతను అణుబాంబులతో దేశాన్ని బెదిరించాడు. కాని రుద్ర ధైర్యంగా పోరాడి సముద్రంలో ఒక అగ్ని వలయం సృష్టించి బాంబును నిర్వీర్యం చేశాడు. ప్రజలు ఆనందంతో అతన్ని Agni Putrudu అని పిలిచారు, దేశాన్ని కాపాడే నిజమైన హీరో.